కానీ మీరు మా ఊరొచ్చి కూడా కలవనందుకు మా మేనల్లుడు గిరిప్రసాద్ ఎంతో బాధపడ్డాడు. మావా, జరిగిన ఈ అన్యాయానికి నేను ఆత్మహత్య చేసుకుని చావాలి అన్నాడు. వద్దు, నేను వెళ్ళి మాట్లాడి వస్తానని చెప్పి ఇలా వచ్చాను.
ఏమిటది?
<laughs> మీ రూపాదేవిని మా గిరిప్రసాద్కిచ్చి పెళ్లి చెయ్యాలి, శుభసూచకంగా ఉంటుందని పచ్చ అరటిగెలలు తెచ్చాను.
తెలిసే మాట్లాడుతున్నారా?
ఏమిటది?
రూపను మా మేనల్లుడు రాజేంద్రకిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాను.
<laughs> మీ పిల్ల, మీ బంగారం, మీ ఇష్టం. కానీ అతని సంగతి మీకు బాగా తెలుసు, పరమమూర్ఖుడు. కానీ మీ అమ్మాయో అందం, చదువు, సంస్కారం అన్నీ ఉన్నాయి. ఈ పిల్ల అక్కడే సుఖపడుతుంది. మీ పిల్ల సుఖపడాలంటే మా
మా అమ్మాయి సుఖపడుతుందో లేదో మాకు బాగా తెలుసు, మీరు దయచేయండి.
ఏమన్నాడే బావా?
ఏమన్నాడని అడగొద్దు, ఎలా ఉన్నాడని అడుగు.
ఎలా ఉన్నాడు? మన్మధుల్లా ఉన్నాడా?
నా మోహం రావణాసురులా ఉన్నాడు.
రావణాసురుడు కూడా చాలా అందమైన వాడే.
రాక్షసులు కూడా నీకు అందంగా కనిపిస్తే నువ్వు ఒక మహారాక్షసు అయి ఉండాలి తల్లి.
రాక్షసుడా?
ఒట్టి రాక్షసుడు కాదు, మూర్ఖ రాక్షసాగ్రేశ్వరుడు.
మూర్ఖుడా? ఏమిటి నువ్వనేది?
అక్షరం ముక్క రాదు.
పర్వాలేదే, చదువురాని వాళ్ళకే పెద్ద మనసుంటుంది.
ఆ పెద్ద మనసు కాదు, పెద్ద చెయ్యుంది.
ఎందుకు?
మంచి చెప్పినా చెడ్డ చెప్పినా టపటపా వాయించేస్తాడు.
మంచిదే కదే, అది హీరో లక్షణం.
నీ తలకాయ లక్షణం. ఓ సరదా తెలీదు, ఓ సరసం లేదు, ఎద్దులా మీద పడతాడు.
అసలు బావంటే నీకిష్టం ఉందా లేదా?
మూర్ఖత్వం లేకపోతే ఇష్టమే.
సరే, ఆ మూర్ఖత్వం నేను పోగొడతాను.
నువ్వా? ఎలా పోగొడతావు?
నేను వెళ్తాను.
వెళ్ళి
వెళ్ళేమిటే?
లేదు, వెళ్ళి మారుస్తావా లేక మారిపోయి వస్తావా అని
చూస్తావుగా.
అవును, నువ్వు వెళ్ళడానికి అమ్మా నాన్న ఒప్పుకుంటారా?
ఇందులో ఒప్పుకునేదేముందమ్మా, చిన్నప్పటి నుంచి దాని బావకిచ్చే పెళ్లి చేయాలనుకున్నాం. ఎందుకు అతని ప్రవర్తన చూసి భయపడిపోయింది. అతని ప్రవర్తన మార్చాలి. నీ తెలివితేటలన్నీ ఉపయోగించి అతన్ని మనిషిని చేస్తాను అంటే
అంటే ఏమిటి బాబాయ్? దిక్కు మొక్కు లేనిదాన్ని, ఏ నీడా లేనిదాన్ని, పని మనిషి కూతురని కూడా చూడకుండా రూపతో పాటు నన్ను పెంచారు. మీ ఇంటి ఉప్పు తిన్నాను. నా వల్ల ఈ పని పూర్తవుతుందంటే అంతకంటే నాకేం.
మీ అల్లుడు గారు రెండు రోజుల నుంచి ఫోన్ చేయడం లేదండి.
రెండు రోజుల నుంచా?
అవునండి.
పద. అల్లుడు, ఏమిటల్లుడు రెండు రోజులుగా నువ్వు భోజనం చేయడం లేదట? పగ తీర్చుకోవాలంటే బాగా తినాలి. తిని తిని బతికి శకుని కౌరవుల మీద పగ సాధించాడు.
నేను రెండు రోజులుగా తినకుండా ఉంది పగ కోసం కాదు.
మరి
నాన్ వెజిటేరియన్ లేనిదే నీ భోంచేరుగా.
ఏరా దౌర్భాగ్యుడా,
అదేటండి బాబా, నేను రెండు పూట్ల కోడికి వస్తానే ఉన్నాను.
వెధవా, ఆకోడా,
<laughs> అర్థమైంది అల్లుడు, అర్థమైంది. అదృష్టం పెట్టై ఎగురుతూ ఉంటే దురదృష్టం రాయై కాలికి తగిలిందట. నాకు పెళ్ళయ్యే ఉంటే, ఒక ఆడపిల్ల పుట్టే ఉంటే, దాన్ని నీకు కట్టబెట్టే ఉంటే.
అక్కర్లేదు, కట్టుకోవడానికి ఒకటి ఉందిగా, రూపాదేవి. ఎప్పటికైనా దాన్నే పెళ్లి చేసుకుంటాను.
మరి అంతవరకు
ఇంచుమించు అంతా అయిపోయినట్టేనండి.
మన మంచి చెడులు చూడడానికి ఎవరో ఒకరు కావాలి మావ.
కావాలని రోడ్డున వెళ్లే వాళ్ళ చెయ్యి పట్టుకుంటే చెంప చెల్లుమనిపిస్తారల్లుడు. దానికొక పథకం వేస్తా, పత్రికలో ఒక ప్రకటన ఇస్తా, నీకు ఆడ కార్యదర్శి కావాలని తెలియజేస్తా, వచ్చిన వాళ్ళని పరీక్ష చేస్తా, ఆపై నీ దగ్గరకు పంపిస్తా, నీకు నచ్చితే అంకితం చేస్తా.
అయ్యగారండి, మీ అంత ఎత్తు, మీ అంత అందగాడు ఈ తెలుగుదేశంలోనే లేరండి.
నిజంగానా?
అవునండి.
అయ్యా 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 అమ్మ,
నాకేమైనా చెవుడు అనుకున్నావా? మెల్లగా చెప్పు.
ఆ గిరిప్రసాద్ లేడండి, ఆడు ఆడపిల్లల్ని ఇంటర్వెల్ చేస్తున్నాడు.
అయితే మనం మగవాళ్ళతో ఇంటర్వెల్ చేద్దాం.
అడుగు, అయ్యగారు వచ్చేస్తున్నారు,
అయ్యారు వచ్చేస్తున్నారు. రే రే రే, చాలా మంది వచ్చినట్టున్నారా?
అవునయ్యా,
ఒరే, వీళ్ళందరినీ మనం ఇంటర్వెల్ ఎలా చేయాలరా?
ఎట్లా చేసేటయ్యా? ముందు మీ పేరు ఏంటని అడగండి, ఆ తర్వాత మీరు ఏంటి చదువుకున్నారని అడగండి, ఆ తర్వాత మీ ఎట్ట వచ్చినట్టు డబాయించండి అయ్యగారు.
మరి ఇంగ్లీష్లో అడిగితే ఎలారా?
అదంతానే చూసుకుంటాను కదా అయ్యగారు. ఒకసారి అని తగ్గాను అనుకోండి, ఎస్ అనేయండి. రెండు సార్లు అని తగ్గాను అనుకోండి, నో అనేయండి. మూడు సార్లు అని తగ్గాను అనుకోండి, ఆ రైట్ అనేయండి.
ఒరే, ఇన్ని చెప్పారే, అసలు నాకేమైనా తెలుసా తెలియదరా? చెప్పరా చెప్పరా.
తెలుసండి,
రే తెలుసారా? తెలుసు ఎందుకు చెప్పారా? నేనేమైనా ఏదో అనుకున్నావా? చెప్పరా. తెలియదు ఎందుకు చెప్పావరా? నేనేమైనా మూర్ఖుని అనుకున్నావా? రై రై, అసలు నాకేమైనా తెలుసా తెలియదరా? చెప్పండి రా, చెప్పండి చెప్పండి రా.
తెలిసింది తెలుసయ్యా, తెలియంది తెలియదయ్యా.
అది అది పశువులరా, చంపి చుట్టుకెళ్ళడిస్తాను. పదండి, ఇంటర్వెల్ చేద్దాం. Interval.
Good morning sir. Good morning sir. Good morning sir. Good morning sir.
All right all right all right all right. నీ పేరేమిటి?
Frank Joseph D'Silva.
Frank Joseph D'Silva.